ఈ మందు కొట్టాను, నా తోట బాగుందని ఏ రైతైనా పక్క రైతుకు చెప్తున్నాడా? మీరు చెప్పండి, ఇక్కడి నుంచి ఆ? మీరు చెప్పండి అన్న.
గట్టిగా చెప్పాలి.
ఆ? మీరు అయితే ఇంకో క్వశ్చన్ అన్న, ఇంకో క్వశ్చన్. ఏదైనా విత్తనం కొన్నప్పుడు అరే రంగయ్య, అరే రామచంద్ర, నేను ఈ తిమ్మయ్య ఈ మందు ఈ విత్తనం కొన్నాను బాగుంటది, నువ్వు విత్తనం కొనుక్కొచ్చుకొని ఏ రైతైనా చెప్తాడా? ఆ? అన్న మీరు సైలెంట్ ఉండాలంటే మీ బాగా చెప్తున్నట్టే కదా లెక్క. చెప్తున్నారా? చెప్తారా? మరి అన్నా, మరి మీరే చెప్పరు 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 అంటున్నారే, మనల్ని ఎవరన్నా మార్చేది? ఎవరన్నా మార్చేది? కంపెనీ ఎందుకు మారుస్తుందన్నా? బాగా లైన్లో నిలబెట్టారు. విను, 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 విను. ఒక్క నిమిషం బా అన్న, పెద్దయ్య. బాబాయ్ అలా కాదు, ఎవరికి ఎవడు సాయం చేస్తాడు నేను చెప్తా, నా టైం వచ్చింది, ఇప్పుడు నేను మాట్లాడతా. బాబాయ్ కంపెనీ వాడు బాగుపడతాడు కదా, కంపెనీ వాడు ఏముంది, ఆటో డబ్బులు ఇచ్చా, భోజనం పెట్టా, ఫోటో దింపుతాడు. సార్ నేను బాగా మీటింగ్ చెప్పినాను, వచ్చే సంవత్సరం మన ఇద్దరమే కొంటారు, బిల్లులు పెడతాడు, వస్తుంది, అయిపోద్ది. నెలాఖరికి నాకు జీతం వస్తుంది, నాకు కడుపు నిండుతుంది, అయిపోద్ది. కానీ మీ పరిస్థితి ఏంది? మిమ్మల్ని ఎవడు మార్చేది? ఎవడైనా మారుస్తాడా? మీ పక్క పొలమోడు చెప్పకపోయా, నీ ఊరోడు చెప్పకపోయా, నీ పరిస్థితి ఎప్పుడు మారాలి? కానీ ఒకటే ఒక మార్గం ఉందన్న, నేను ఆవేశంతో మాట్లాడినా నా ఆవేశానికి అర్థం ఉంది. మీరు ఇప్పుడు నేను చెప్పే మాట వినండి అన్న. ఇంత దూరం వచ్చినాం కదా, నీ కంటికి పరీక్ష పెట్టు, నీ కంటి పరీక్షలో నెగ్గిన విత్తనాన్ని ఎంచుకో. దాని తర్వాత నీ కంటి పరీక్షలో నెగ్గిన విత్తనానికి ఏది సరైన నేల అనేది ఎంచుకో. దాని తర్వాత రెండు నేల ఎంచుకున్నావు, విత్తనం ఎంచుకున్నావు, పెట్టుబడి ధైర్యం వస్తుంది నీకు.
అన్నా సైలెంట్.
అన్నా అన్న బాబాయ్, నేనంతా అంటే విలువలేని మాటలు మాట్లాడుతున్నానా
మరి సైలెంట్గా ఉండాలి
అన్నా? అర్థమైందా? నీ కంటికి నచ్చే విత్తనం తప్ప వేరేది ఏది గొప్పది కాదు. నీ కన్ను చెప్పింది అవునా కదా?
అన్నా.
ఇది ఒప్పుకుంటావు కదా? నీ కంటికి నచ్చిన విత్తనం గొప్పదా కదా? మీరు అంటే నీ పక్కన వాడు చెప్పిన విత్తనం గొప్పదా, నీ కన్ను చెప్పిన విత్తనం గొప్పదా? కన్ను చెప్పింది గొప్పదా, నీ పక్కన వాడు చెప్పింది గొప్పదా? ఒకసారి గట్టిగా చెప్పండి అన్న, అవునా కదా? ఇప్పుడు ఒక్కసారి అందరూ అన్నా అక్కడి వరకు నిల్చున్నారు కదా, ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నా నేను, దయచేసి మీ చేతితోటి అన్నా, అరే మీరు ఎందుకు మాట్లాడుతున్నారు గలగలగల అన్నా, అక్కడ అన్న రెండు చొక్కా ఆ పక్కన అందరికీ చెప్తున్నా, మనస్ఫూర్తిగా మీరు చాలా దూరం నుంచి తోట చూడడానికి వచ్చినారు ఈ భీష్మ తోటను. దయచేసి మీరందరూ మీ చేతితోటి ఈ భీష్మ అనే మొక్కను ఒక్కసారి తాకి చూడండి. ఎలా